రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా నేను కృషి చేస్తానని బార్ కౌన్సిల్ మెంబర్ బరిలో ఉన్న పొన్నం అశోక్ గౌడ్ అన్నారు. మేడ్చల్లోని కోర్టు ఆవరణలో ఓటు వేయడానికి ఆయనను ఎన్నుకోవడానికి అనేక మంది న్యాయవాదులను కలిశారు.
అదే ఈ రోజు మేము ఏదైతే న్యాయవాద వృత్తిలో ఉన్నప్పటికీ కూడా న్యాయవాద వృత్తిలో కూడా ఒక నాయకత్వం అనేది ఉంటుంది. న్యాయవాదులకు ఒక నాయకత్వం అవసరం. అది పటిష్టమైన నాయకత్వం ఉన్నప్పుడు న్యాయవాదులకు ఏదైతే ప్రొటెక్షన్ అవసరం, వెల్ఫేర్ అవసరం, ఇలాంటివన్నీ కూడా ముందుండి వారిని, ఎందుకంటే మా మిత్రులు చాలామంది ఇప్పుడు మా అధ్యక్షులు ఉన్నారు, చాలామంది అడ్వకేట్లు ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. మా గతంలో నేను కూడా 45 ఇయర్స్ నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళకి ఏది అవసరమో నాకు తెలుసు. వాళ్ళు డెఫినెట్గా ముందుండి వాళ్ళ హక్కుల కోసం పోరాడి అది కల్పించడానికి కృషి చేస్తాను. ఇది ఒక మా పార్ట్, ఒక లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, ఎన్నికలే జీవితం కాదు. నేను ఫస్ట్ టైం హైకోర్టులో 2011లో ప్రెసిడెంట్ అయినా, 21లో కూడా అయినా, ఇప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ న్యాయవాదులు అందరికీ తెలుసు మా గురించి. ఈ రోజు ఒక రోజు కోసం ఎలక్షన్ ఉన్నంత మాత్రమే కాదు, పరిచయాలు అన్ని ఎందుకు వస్తాయంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలా మంది అడ్వకేట్లు అందరూ ఓట్లు వేస్తున్నారని కాదు, ఎందుకంటే ఇంట్రడక్షన్ అవుతుంది, ఒక పరిచయం అవుతుంది వచ్చాం. ఎందుకంటే ఇక్కడ కూడా లోకల్ కూడా క్యాండిడేట్లు ఉన్నారు. ఉన్నప్పుడు కూడా మనం రావడంలో ఉద్దేశం ఏంటంటే మేము కూడా కలవాలి. ఎందుకు కలవద్దు, అడ్వకేట్లు ఒక అవకాశంగా తీసుకొని మా సర్కిల్ పెంచుకోవడానికి కావచ్చు, మా అందరికి పరిచయాలు చేసుకోవడానికి కానీ ఇది ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇప్పుడు ఇంతకుముందు కాలేజీలో యూనివర్సిటీలో కూడా ఎలక్షన్లు ఎందుకు పెట్టారు, ఒక నాయకత్వ లక్ష్యాలు పెంపొందించడానికి. ఇక్కడ ఏంటంటే మా హక్కులను మేము కాపాడుకోవడానికి కూడా ఈ బార్ కౌన్సిల్ ద్వారా, ఎందుకంటే చట్టబద్ధంగా ఏర్పడిన సంస్థ కాబట్టి దాన్ని కృషి చేస్తాను తప్ప ఏదో ఈ రోజు వచ్చి రేపు మర్చిపోయే రకం కాదు. అట్లా అయితే మా అడ్వకేట్లు చాలా క్లేవర్స్, అడ్వకేట్లు అంతా పుట్టిన చూసి గుర్తుపట్టేస్తారు మనిషిని. ఎంతమంది ఇప్పుడు మా రోడ్డు చాలా మంది పోటీ చేస్తారు, ఎంతమందికి ఎన్ని ఓట్లు వస్తాయని కూడా వాళ్ళకి ముందే తెలిసి ఉంటుంది. అట్లా అలా కాకుండా నేను ఎప్పటికీ మా అంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ their voting, అంటే మా మేడ్చల్ కోర్టులో ఎన్ని ఓట్లు వచ్చినాయా అన్ని వచ్చినాయా సంబంధం లేదు. ఎక్కడ ఎనీ కోర్టులో కూడా కాకున్నప్పటికీ కూడా మనకు వాళ్ళ సమస్యల పట్ల ఇప్పుడు ఇక్కడ చూడు బార్ అసోసియేషన్, అంటే బార్ అసోసియేషన్ కూడా చిన్నగా ఉంది, కోర్టులు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. ఒక పెద్ద కోర్టు అవసరం ఉంది ఇక్కడ, అంటే వీళ్ళకి ల్యాండ్ కూడా అలానే చెప్పారు. అటువంటి దాంట్లో కూడా మేము ముందు నుండి వాళ్ళ యొక్క కొత్త బార్ అసోసియేషన్ కానీ లేకపోతే అడ్వకేట్ కోర్ట్స్ కానీ నిర్మించడానికి అందులో భాగంగా కూడా మేము కృషి చేస్తాం.